the the 82nd golden god creator of the universe zero mention no surprise in this I mean, town. no surprise surprise this in in this this godless godless town godless town ారంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే మొన్న జనవరి 5 6 తారీఖుల్లో ఎనభై రెండవ సంవత్సరం గోల్డెన్ గ్లోబ్స్ హాలీవుడ్ అవార్డ్స్ ప్రధానోత్సవం జరిగాడా ప్రపంచంలో ఉన్న యాక్టర్లందరూ కూడా చేరారు వాళ్ళ వాళ్ళని గనపరుచుకున్నారు వాళ్ళను వాళ్ళను ఎంత అంత నటీ నటుల యొక్క వైభవాన్ని గురించి వారిని ఎవరితో పోల్చుకున్నారు దేవునితో పోల్చుకున్నారు వాళ్ళు దేవునితో పోల్చుకోవడం ఒక అయితే అందులో ఒక ఆమె మాట్లాడుతూ దేవునికి ఆమె ఇచ్చిన మార్కులు ఏమో తెలుసా దేవుడికి జీరో మార్కులు అంది ఆ అంది మా ముందు దేవుడి జీరో అందామ దేవుని కోపం మంటల్లో మండిపోయింది ఇప్పుడు ప్రాణాలు దక్కించుకోవడానికి వాళ్ళ ఇళ్ళు వాళ్ళ కారులు వాళ్ళ ఆస్తులు వాళ్ళ అంతస్తులు వాళ్ళు తెచ్చుకున్న ఫేమంతా విడిచిపెట్టి ప్రాణరక్షణ కొరకు పరిగెడుతున్నారు ఎందుకంటే ధనికమైన ఆ రాష్ట్రం ఇప్పుడు మంటల్లో మాడి మసవుతుంది